కొల్లేరుకు ఎగువ నుంచి మరో 3 రోజుల పాటు వరద కొనసాగుతుందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఇదే జరిగితే కొల్లేరుకు భారీగా ముంపు ముప్పు వాటిల్లుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. ప్రస్తుతం ఉన్న కొల్లేరు నీటి మట్టం 3.3 మీటర్స్ నుంచి 3.5 మీటర్స్కి చేరితే ముంపు తప్పదని చెబుతున్నారు. 2 రోజులు ఇలానే వరద కొనసాగితే ముంపు తప్పదని చెబుతున్న నీటిపారుదల శాఖ అధికారితో మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్.
బుడమేరుకు వరద ఉధృతి ఎగువ నుంచి పెరుగుతున్న నేపథ్యంలో అటు కొల్లేరు లంక గ్రామాలతో పాటు పరిసర ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే పర్యవేక్షణ పెట్టింది. ముంపు గ్రామాలు ఏదైతే ఉన్నాయో లంక గ్రామాలు, అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇంకా వరద నీరు ఇవాళ కూడా వచ్చే అవకాశాలు ఉండటంతో పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు ఆ వరద ఉధృతి ఎలా ఉంది, ఏ ఏ ప్రాంతాల మీద దాని ప్రభావం ఉందనే అంశాల మీద కూడా దృష్టి పెట్టిన నేపథ్యంలో ఇరిగేషన్కి సంబంధించిన ఏఈ మొత్తం ఈ కొల్లేరుకి సంబంధించి పర్యవేక్షిస్తా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. ఎలా ఉంది మేడం, ఏ ఏ ప్రాంతాల మీద దీని ప్రభావం ఉంది ఇప్పుడు బుడమేరు ప్రభావం?
ప్రస్తుతం వచ్చేసరికి మాకు పెద్దడ్లగాడి దగ్గర వాటర్ లెవెల్ వచ్చేసరికి 3.3 మీటర్స్ ఉందండి. అది కానీ 3.5 మీటర్స్ చేరుకుంటే పరిసర ప్రాంతాలన్నీ ముప్పుకు గురయ్యే ప్రమాదం ఉంది. ప్రస్తుతం మండవల్లి మండలంలో వచ్చేసరికి కొట్టాడ, కొవ్వాడలంక, మనుగునూరు, పెనుమాకలంక ఈ విలేజెస్ మునకకు గురి అయినాయండి. ప్రస్తుతం రోడ్ల మీదకి వచ్చేసి ఉన్నాయి. అలాగే కైకలూరు మండలం వచ్చేసరికి చటాకాయ్, కొట్టాడ ఈ గ్రామాలు కూడా మునకకు గురైనాయండి. ఇదే కానీ ఒక 2 రోజులు కంటిన్యూ అయితే ఈ ముప్పు గురయ్యే ప్రమాదం ఉందండి.
అంటే ఎప్పటి వరకు ఈ వరద బుడమేరు నుంచి వస్తుంది అనే దానికి ఎంత వస్తుంది అనేది ఏమన్నా లెక్కలు ఉన్నాయి?
ఎంత వస్తుందనే కాదండి, అదేంటంటే అక్కడ మనకి గేట్లు ఏమి ఉండవు కాకపోతే ఆ ఫ్లో, ఆ ఫ్లడ్ పైనుంచి వచ్చే ఫ్లడ్ అంతా ఇక్కడికే చేరుతుంది. ఇంకా ఈ ఫ్లడ్ ఒక 3 డేస్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి.
అంటే ఎన్ని క్యూసెక్కులు బుడమేరు నుండి వస్తుంది అనేది ఏమన్నా ఉందా ప్రస్తుతం సముద్రంలో కలవటానికి?
ఇది ఫ్లడ్ లెవెల్లో ఉందండి, అంతకు మించి ఉంది. జనరల్గా అయితే 13,000 క్యూసెక్స్ వస్తుందని అంచనా అండి. ఇది అంతకు మించి ఎక్కువగానే ఉందండి.
అయితే ఏ ఏ గ్రామాలకు ఎక్కువ ఎఫెక్ట్ ఉంది మేడం? అంటే ప్రస్తుతం ఏ ఏ గ్రామాల నుంచి బయటకు తీసుకొచ్చాం అక్కడ ముంపు వాసుల్ని, ఏ ఏ గ్రామాలకు ఇంకా నెక్స్ట్ కూడా ఫర్దర్గా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అంటే పెరుగుతున్న నేపథ్యంలో?
ప్రస్తుతం కొవ్వాడలంక, పెనుమాకలంక గ్రామాలకు సంబంధించి ముందుగా ఇంటిమేషన్ ఇచ్చి బయటికి రమ్మని చెప్పామండి. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు మనుగునూరు కానీ దెయ్యంపాడు ఇవి కూడా మునకకు గురవుతున్నాయి. వాళ్ళకు కూడా ఆల్రెడీ ఇంటిమేషన్స్ ఇచ్చారు రెవెన్యూ వాళ్ళు, చేస్తున్నారండి.
చేపల చెరువులకు కూడా ఎఫెక్ట్ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి వరద ముంపు వల్ల అంటున్నారు. అంటే అది ఎన్ని వేల ఎకరాలకి దానికి సంబంధించి ఎఫెక్ట్ అయ్యే ఏరియాలు ఉన్నాయి అంటే ప్రాంతం?
అది ఒకసారి ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు.
ఇది మొత్తంగా అయితే పూర్తి స్థాయిలో వరద బుడమేరు నుంచి ఎగువ నుండి వస్తున్న నేపథ్యంలో మరో 2 రోజుల పాటు ఇదే విధంగా దాని తీవ్రత ఉండే అవకాశాలు ఉంది కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి 3.3 3 మీటర్ల వరకు ఉన్నది. 3.5కు చేరితే కనుక మొత్తం పూర్తి స్థాయిలో కొల్లేరు లంక గ్రామాలన్నీ మునిగి ముంపుకు గురవుతాయి. కాబట్టి ఇప్పటికే 13,000 క్యూసెక్కుల వరద నీరు వస్తుందనేది సమాచారం ఉంది. అయితే దానికి సామర్థ్యానికి మించి వస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కొల్లేరు పరిసర ప్రాంతాలు, అదేవిధంగా లంక గ్రామాల్లో ఉన్న వాళ్ళని ఎక్కడైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో వాళ్ళని ఇప్పటికే తీసుకొస్తున్నాము. మిగతా వాళ్ళకి సంబంధించి కూడా పర్యవేక్షణ చేస్తూ ఆ వరద నీటి మట్టం పెరిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో అక్కడ కూడా ప్రత్యామ్నాయ చర్యలు కూడా చేపడుతున్నట్టుగా అయితే ప్రభుత్వం నుంచి అధికారులు చెప్తా ఉన్నారు. Camera person Lakshman, Srikanth, NTV, Kolleru నుంచి.